ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు ఈ లోకములో యేసు ప్రభు ఉన్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో జీవిస్తున్నప్పుడు, నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడతారు అని యేసు ప్రభు సెలవిచ్చిండు. ఆనాడు యేసే చెప్పిన మాట ప్రకారంగా ఆనాటి నుంచి నేటి వరకు అదే మన జీవితంలో జరుగుతూ ఉంది. మనం ద్వేషింపబడతా ఉన్నాం. మనము ఏ తప్పిదము చేయకపోయినప్పటికీ మన దేవుడైన ప్రభుయేసు క్రీస్తును మనం ఆరాధిస్తూ ఉన్నాం, స్తుతిస్తూ ఉన్నాం. ఎవరికి నష్టము కలిగించట్లేదు. అందరి ఎడల ప్రేమ అభిమానం కలిగి ఉంటా ఉన్నాం. అందరిని గౌరవిస్తూ ఉన్నాం, అందరిని ప్రేమిస్తూ ఉన్నాం, అందరి ఎడల మంచి మనస్సాక్షి కలిగి ఉన్నాం. అయినప్పటికీ క్రీస్తు నామములో మనం ద్వేషింపబడతా ఉన్నాం. ద్వేషించేవారు ద్వేషిస్తూ ఉన్నారు, చంపేవారు చంపుతూ ఉన్నారు, దూషించేవారు దూషిస్తూ ఉన్నారు, బందీలుగా చేసేవారు బందీలుగా చేస్తూ ఉన్నారు, చెరసాల్లో వేసేవారిని చెరసాల్లో వేస్తూ ఉన్నారు. ఈ విధంగా భయంకరమైనటువంటి పరిస్థితులు ఈనాడు క్రైస్తవులపై జరిగిస్తూ ఉన్నారు. క్రైస్తవ సమాజమా, క్రైస్తవ బిడ్డలారా, క్రీస్తును వెంబడిస్తున్న వాళ్ళారా, క్రీస్తుతో నడుస్తున్న వాళ్ళారా, క్రీస్తు రక్తంలో కడగబడిన వాళ్ళారా, క్రీస్తు చేత విమోచింపబడ్డ వాళ్ళారా, క్రీస్తుతో నడుస్తున్న వాళ్ళారా, భయపడవద్దు, అధైర్యపడవద్దు. పౌలు గారు చెప్పిండు, ఇదిగో క్రీస్తు నామము నిమిత్తము బంధింపబట్టి కాదు, నేను చనిపోవుటకు సిద్ధంగా ఉన్నానని సాక్ష్యం ఇవ్వగలిగిండు. అదేవిధంగా తన ప్రాణములను క్రీస్తు కోసం అర్పించాడు. కనుక యేసు ప్రభు చెప్పిండు, మీరు ఈ లోకములో నా నిమిత్తము జనుల చేత మీరు చంపబడతారు, శ్రమల పాలు చేసి మిమ్మల్ని చంపెదరు అని యేసు ప్రభు ఆనాడే చెప్పిండు. అందుకే క్రీస్తు నిమిత్తము మనం ఎన్నైనా అనుభవిస్తూ, అవసరమైతే ఆఖరికి మన ప్రాణాలైనా అర్పిస్తూ క్రీస్తు రాజ్యంలో ప్రవేశించడానికి మనల్ని మనం సిద్ధపడదాం. అనవసరంగా అధైర్యపడద్దు. క్రైస్తవులందరూ కూడా క్రీస్తు యొక్క మాటతోని ధైర్యంగా ఉండాలని క్రీస్తు నామములో నేను మీకు చెబుతా ఉన్నా. ఆమేన్.